మీది ఇక్కడ లోకలా?
హైదరాబాదే.
ఖైరతాబాద్ నియోజకవర్గమేనా?
కాదు కాదు, హిమాయత్ నగర్.
ఎక్కడ? హిమాయత్ నగర్. హిమాయత్ నగర్ అంటే ఖైరతాబాద్ కిందకి వస్తుంది కదా. ఓటు ఎక్కడ ఉంది? హిమాయత్ నగర్లో ఉందా?
హిమాయత్ నగర్లో.
అవునా? ఎట్లుంది రేవంత్ పరిపాలన?
పర్లేదు.
బాగానే ఉందా?
ఇప్పుడిప్పుడే ఫస్ట్ ఇయర్ అయిపోకముందే మనం డిసిషన్ తీసుకుంటే ఎట్లా?
టైం ఇవ్వాలా ఇంకా?
అంతే.
వీళ్ళు టైం ఇవ్వద్దు అంటారు కదా టీఆర్ఎస్ వాళ్ళు, ఏ అంత ఆగం చేసిన రేవంత్ రెడ్డి అంటారు కదా.
టీఆర్ఎస్ గెలిచినప్పుడు స్టార్టింగ్ ఇట్లానే ఉండే కదా, తర్వాత పికప్ అయింది.
ఓకే.
అంతే.
ఇప్పుడు ఈయన brs నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుండు కదా.
ఫస్ట్ కాంగ్రెసే కదా మరి.
కాంగ్రెస్ అంటే ఇప్పుడు ఏమంటారు అంటే ఈయన ఎంపీగా పోటీ చేసిండు కానీ ఉప ఎన్నిక కాంగ్రెసేనే.
ఏది ఏమున్నా కానీ ఫస్ట్ కాంగ్రెసే కదా దానం.
ఇప్పుడు ఏంటంటే సుప్రీంకోర్టు కనుక ఒక నిర్ణయం తీసుకుంది అనుకో, ఈయన రాజీనామా చేయాల్సి వస్తుంది.
అప్పుడు
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వచ్చింది కదా, గట్టిన ఈడ కూడా ఉప ఎన్నిక వస్తుంది. ఉప ఎన్నిక వస్తే ఎట్లుంటుంది?
రాదు రాదు.
రాదు. ఏ వస్తుంది అంటారు, ఉప ఎన్నిక వస్తా అంటారు.
వస్తే మళ్ళీ పోటీ చేస్తాడు దానమే, మళ్ళీ గెలుస్తాడు.
ఆయనే గెలుస్తాడా? ఆయనే లేరా ఇక బీజేపీ వాళ్ళు brs వాళ్ళు లేరా ఇక్కడ నుంచి?
ఉన్నారు, ఎందుకు లేరు, ఎవరిది వాళ్ళు. కానీ దానం అయితే పాత పర్సన్ గెలుస్తాడు అంతే.
అంతే. ఇప్పుడు ఈయన ఆనాడు పార్టీ ఎందుకు మారుతున్నాం అంటే డెవలప్మెంట్ కోసం మారుతున్నా అని చెప్పిండు.
అప్పుడు అట్లుంటుంది, ఇప్పుడు ఇట్లుంటుంది. గెలిచినోందే ఏదైనా అంతే.
ఏమైనా చేసిండు పార్టీ మారిన తర్వాత?
చేసిండు, పార్టీ మారకముందు చేసిండు, పార్టీ మారిన తర్వాత కూడా చేసిండు అంతే.
ఏం చేసిండు ఇక్కడ? సో ఒకవేళ ఉప ఎన్నిక వస్తే మళ్ళీ ఈయననే గెలుస్తాడా?
గెలుస్తాడు పక్కా.
పక్కా? Okay right. అన్న ఒక 1 మినిట్ అన్న, ఒక 1 మినిట్. ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ ఆయన గెలిచిండు కదా.
అవునవును.
సో ఈడ కూడా ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉందంట. వస్తే ఎవరు గెలుస్తారా ఈడ?
ఏమో కాంగ్రెస్ రావాలి, కాంగ్రెస్.
కాంగ్రెస్ రావాలా? కాంగ్రెస్ పార్టీ గెలవాలా? కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి danam nagender గెలవాలా?
ఇక నాగేందర్ అన్న మన మనిషి, అందరూ మన మనుషులే, మా ఇంటి మనుషులు. మాకు ఏమైనా అయినా కానీ నాగేందర్ అన్న వస్తూనే ఉంటాడు. మాకేమైనా అయినా కానీ ఏదైనా మన పి జనార్దన్ రెడ్డి సాబ్ ఎట్లా వస్తుండనో అట్లా వస్తుండే. పి జనార్దన్ రెడ్డి సాబ్ వాళ్ళ విష్ణువర్ధన్ రెడ్డి మా గురువు. ఇక మా వాళ్ళు అప్పుడు ఉండే కానీ ఇదంతా వాళ్ళు అంతా వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక ఏం చేస్తాం, మాకంటే దేవుడు ఉండే మాకు పి జనార్దన్ రెడ్డి సాబ్ మా గురువు. ఇక ఇప్పుడు కాంగ్రెస్కి వస్తే మంచిదే మాకు, కాంగ్రెస్ రావాలి. మాకు ఏం లేదు, మాకు ఇల్లు ఇస్తే చాలు, మాకు 5 లక్షలు ఇల్లు కట్టుకొని ఇస్తే చాలు.
ఓకే. ఇప్పుడు kcr 10 ఏళ్ల పరిపాలన మనం చూసినాము, రేవంత్ వచ్చి కూడా 2 ఏళ్ళు అయిపోతుంది. ఎవరి పరిపాలన బాగుంది?
అప్పుడు టీఆర్ఎస్ బి బాగుండే, అందుకంటే చెప్పాను టీఆర్ఎస్ బి మంచిగా చేసింది, పింఛన్లు ఇచ్చింది, రేషన్ కార్డులు ఇచ్చింది. పింఛను లాక్డౌన్లో ఉంటే పింఛను కూడా అని ఇస్తాడా? ఎవడు ఇస్తుండో చెప్పు. ఇప్పుడు కాంగ్రెస్ అయ్యాక ఇన్ని సంవత్సరాలు అవుతుంది. ఆయన లాక్డౌన్లో ఉన్నా కానీ కాంగ్రెస్ అది టీఆర్ఎస్ ఇచ్చిందంటే పింఛన్ తారీఫ్ చేయాలి.
మళ్ళీ నువ్వు కాంగ్రెస్ రావాలంటున్నావు, kcr మంచి చేసిండు అంటున్నావు.
ఎవరన్నా మనకు కడుపు నిండా అన్నం తిన్నాం అప్పుడు యాద్ చేయాలా లేదా తినాలా? ఇప్పుడు కాంగ్రెస్ బి ఇస్తే మేము ఆయన బి అంటాం, మేము దేవుడు అంటాం. ఇప్పుడు అమ్మవారి గుడికి పోతాం కానీ దయ్యాన్ని ముక్కుమాట ముక్తామా?
అమ్మవారు మొక్కుతాం. అమ్మవారు మొక్కితే రోజు ఆటను కోస్తాం, మనము తింటాం చేస్తాము. అమ్మవారి పేరు చెప్పి మనమే తింటాం. అమ్మవారు గుళ్ళకెళ్ళి వచ్చి తింటారా? తింటారా?
ఇప్పుడు ఉప ఎన్నిక రావాలని కోరుకుంటారా మీరు?
రావాలి నాగేందర్ అన్న రావాలి. నాగేందర్ అన్న వస్తేనే మాకు మంచిది. కాంగ్రెస్ పార్టీ వస్తే మంచిది. కాంగ్రెస్ పార్టీ మంచిది. కాంగ్రెస్ పార్టీ మంచిగా అన్ని సాతలు చేస్తారు, అన్ని మంచి చేస్తారు. రాబోయే ఎల్లకాలంలో పి నాగేందర్ అన్న, danam nagender అన్న మా ఇంటి మనిషి, మా అన్న ఏదన్నా కానీ చూస్తాడు మా అన్న నాగేందర్ అన్న.
అంత మంచి మనిషి అన్న, ఎవరిని అడిగినా danam nagender మంచోడు మంచోడు అంటారు. మరి మంచోడు అయినప్పుడు అదే పార్టీలో గెలిచిన అదే పార్టీలో ఉంటే అయిపోతుండే కదా.
అరే మంచోడాల అంటే మనం మంచిగా ఉండడం అంటే పట్టుకుని ఉంటున్నాం, మేము చెప్తున్నాము. ఇక సాటుకు ఎంతోమంది అంటారు, మన్ను పోస్తారు, దుమ్ములు పోస్తారు, అది పోస్తారు, ఇది పోస్తారు. అన్న అయితే నాగేందర్ అన్న మంచోడే పాపం అందరికంటే. పి జనార్దన్ రెడ్డి సాపేట్లో నాగేందర్ అట్లా ఆయన అడుగు జాడాలని నడుస్తున్నాడు అన్న.
ఇప్పుడు ఈ బీజేపీ brs ఏం లేదా ఇక్కడ?
ఇక బీజేపీ అంటావా, మేము బీజేపీలో పోలేము, మేము చేయలేము. ఇంతవరకు బీజేపీ పార్టీలో జెండా పట్టలే, ఏ పట్టలే. కాంగ్రెస్ జెండా పట్టినాం చిన్నగా ఉన్నప్పటి నుంచి. పి జనార్దన్ రెడ్డి సాబ్ చూపించిండు మాకు, కాంగ్రెస్ జెండా మరబోతుడు అన్నాడు. కాంగ్రెస్ జెండా మరచలేము మేము.
మీరు జనార్దన్ రెడ్డి అభిమాని అయితే?
అభిమానం పీజీఆర్ఏ మాది, పి జనార్దన్ రెడ్డి సాబ్. ఏ వైఎస్ రాజశేఖర్ రెడ్డి కాదు, ఏ పార్టీ కాదు, పి జనార్దన్ రెడ్డి మనుషులం మేము.
ఓకే,
పి జనార్దన్ రెడ్డి ఈడికేని జుబ్లీస్ పెద్దమ్మ గుడి దాకా మాది.
అంతే.
పీజీఆర్
ఇప్పుడు అలా బిడ్డ కూడా అదే కాంగ్రెస్ పార్టీలో ఉంది.
ఇక ఉన్నదే మాది.
ఒక ఆమె పోటీ చేస్తే కూడా గెలిపిస్తారా?
ఆమె మా ఇంటి మనిషి, ఆమె మా బిడ్డలాక, మా బిడ్డలకును, మా అక్కలకును, మా చెల్లెలకును ఆమె గెలిపిస్తాం మేము.
అంతే.
గెలిపిస్తాం.
ఓకే.
మా బిడ్డ, మా అన్న, మా గురు బిడ్డ, మా గురువు పి జనార్దన్ రెడ్డి సాబ్. మేము లాఠీ దెబ్బలు తిన్నాం, అన్ని తిన్నాం దెబ్బలు. అలా అలా కొట్టికాడ అది చేస్తుండే, ధర్నా చేస్తుండే చి జనార్దన్ రెడ్డి సాబ్.
కానీ ఉప ఎన్నిక కోసం కొంత డెవలప్మెంట్ కూడా అవుతుందిగా, అన్ని పార్టీలు కీలకంగా పనిచేసే కాబట్టి కొంత డెవలప్మెంట్ కూడా అయ్యే అవకాశం ఉంటుందా?
అవుతుంది దానం అన్నీ అవుతాయి, అవుతుంది.
రావాలనుకుంటారు అయితే. మీది ఇక్కడే నానే, ఒకటే నిమిషం, ఏమే ఓటు ఇక్కడే కదా. ఉప ఎన్నిక వస్తుందంట, ఎదురు చూస్తురా ఉప ఎన్నిక కోసం?
ఉప ఎన్నిక ఎవరిది?
ఇప్పుడు danam nagender పార్టీ మారిండు కదా, పార్టీ మారి ఎంపీగా కూడా పోటీ చేసిండు కదా.
ఆయన ఏ పార్టీలో ఉన్నది ఎక్కడైనా ఉండదు. ఆయన మా బస్తీ మనిషి, మా బస్తీ మనిషి కాబట్టి ఆయన ఏ పార్టీలో ఉన్నా మాకు ఆ పార్టీతో అవసరం లేదు, ఆయనతో మాకు అవసరం అంతే.
అంతే అంతే. ఓకే, మరి పార్టీ అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు ఒకవేళ రేపు పొద్దున ఆయన గెలిపించనుకో, కొంతమంది ఏమంటారు కాంగ్రెస్ పెద్ద ఆయన కాంగ్రెస్ పార్టీ ఏం చేయట్లేదు అంటుండు. ఇప్పుడు వ్యక్తి మంచోడైనప్పుడు కూడా మీకు డెవలప్మెంట్ కూడా జరగాలి కదనే.
ఖైరతాబాద్లో డెవలప్మెంట్ కొద్దిగా జరుగుతున్నది. ఏంటంటే ప్రజలు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఏం కోరుకుంటారంటే మన బస్తీ మనిషి మనకు ఉండాలి, మన తగ్గట్లో ఉండాలి. ఈ ఎవరు అదర్ పర్సెంట్ ఎవరైనా వచ్చి ఇక్కడ ఎలక్షన్లో నిలబడ్డా కూడా మొదటి ఓటు ఆయనకే పడుతుంది ఈ బస్తీది.
అంతే. కానీ పార్టీ పైన వ్యతిరేకత ఉంది కదా కాంగ్రెస్ పార్టీ పైన. సరే వ్యక్తిగతంగా ఆయన మీద మంచి ఒపీనియన్ ఉండొచ్చు, పార్టీ పైన వ్యతిరేకత ఉంది కదనే.
పార్టీ పైన వ్యతిరేకంగా ఉంటే అది మనకు అనవసరం సార్.
ఒక్కటి మీకు ఒక విషయం చెప్తా, ఇవన్నీ మనకు తెలియదు. మేము మా బస్తీ మనిషి అని ఆయనకు మేము ఓటేస్తాం అంతే.
అంతే. ఇప్పుడు మీ బస్తీ మనిషి అనుకొని brs పార్టీ నుంచి పోటీ చేసి ఆయన గెలిపించారు. మరి మీకు మోసం చేసి పార్టీ మారింది కదా మరి అట్లా అంటే?
ఆ మోసం సంగతి అది వాళ్ళ పార్టీలకు తెలుసు, మా ప్రజలకేం తెలియదు. మాకు అవసరం ఏదైనా అవసరం ఉంటే మాకు పోతాం, మాకు ఆ అవసరాలు తీరుస్తాడు ఆయన. ఆయన ఏ పార్టీలో మాకు అవసరం లేదు.
అంతే, వ్యక్తిగతంగా ఆయనే ఉండాలి ఇక మీకు.
ఆయన వ్యక్తిగతంగా ఖైరతాబాద్లో ఆయన్నే ఉండాలి. అది
ఇప్పుడు బీజేపీ brs పార్టీ ఏమైనా ప్రభావితం ఉంటుందా ఇక్కడ ఉప ఎన్నిక వస్తే?
ఏమో చెప్పలేము ఇక, అది చెప్పలేము ఇక.
చెప్పలేదు.
ఎంత చేసినా ఇక్కడ ఖైరతాబాద్లో మాత్రం నాగేందర్ ఏ పార్టీ తరపు నుంచి నిలబడి ఆయన గెలుపుతాడు ఇక్కడ, అంతే.
అంతే, డిసైడ్ అయ్యారు ఆల్రెడీ మీరు ఇక.
అది నేను ఒక్కనే కాదు, ఈ ఖైరతాబాద్లో నియోజకవర్గం ఎంత ఉందో అందరికీ తెలుసు. అది అంటే వాస్తవం.
అంతేనా?
నాగేందర్ ఎవరో కాదు, నా చిన్నప్పుడు దోస్తు.
ఆహా, మీ దోస్తా? ఆహా, అట్లా మీ దోస్తా అని చెప్తురా మీరు?
లేదు, ఇక్కడ ఉన్నది చెప్తున్నా నేను,
మీ దోస్తా అని మంచోడు అని చెప్తురా అట్లా అంటున్నా?
అట్లా కాదు. ఇక్కడ ఉన్న ప్రజలు ఖైరతాబాద్లో ఉన్నారు, ఆయనను కోరుకుంటారు, అంతే.
అంతే.
ఆయన ఏ పార్టీలోనే, పార్టీతో మాకు అవసరం లేదు.
ఇప్పుడు మీ దోస్త అంటే ఎట్లా, మీ క్లాస్మేటా?
క్లాస్మేట్ బస్సు ఇంటి పక్కకి ఇల్లు
ఉంటాడా అందుబాటులో ఉంటాడానే?
అందుబాటులో లేదు. ఆయన దగ్గరికి నేను ఇక్కడ వచ్చినప్పుడు మేము కలుస్తాం, నమస్కారం పెట్టుకుంటాం, మాట్లాడతాం.
గుర్తుపడతాడా ఇప్పటికి కూడా మిమ్మల్ని?
పేరు పెట్టి పిలుస్తాడు మంచిగా.
అంటే పొలిటికల్గా అంటే ఎమ్మెల్యే అయితే మారిపోతారు కదా, అట్లే ఉండదు.
నాకు పొలిటికల్స్లో నేను పోను, నాకు అవసరం లేదు. ఆయన వచ్చినప్పుడు కలుస్తాను, నమస్కారం పెడతాను, నమస్తే, హలో బాయ్ ఎట్లా ఉన్నావు, బాగున్నావు అంటే బాగున్నాను.
అంతే. Okay, thank you. దా అన్న, ఇక్కడ లోకల్ అన్న? లోకలా? సో అంటే ఇక్కడ ఉప ఎన్నిక వస్తాను చర్చ జరుగుతుంది అన్న, ఒకవేళ ఉప ఎన్నిక వస్తే ఎట్లా ఉంటుందన్న?
అంత తెలియదు. అంత తెలియదు.
తెలియదు. ఓ, ఇక్కడే ఉందా ఓటు?
ఓకే.
ఓటు ఇక్కడే ఖైరతాబాదే.
హైదరాబాద్.
ఏం అంటే ఈయన పార్టీ మారింది కదా danam nagender, brs నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నా, ఏమైనా డెవలప్మెంట్ చేసిండా?
తెలిసిన.
చేసిండా?
తెలిసి.
ఓకే. ఒకవేళ ఉప ఎన్నిక వస్తే ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది?
అంత తెలంగాణ వందన నవీన్ ఒక్కడు, ఆయన ఒక్కడు తెలియదు. పోలీసులు తెలియదు అంతే.
Okay okay.